Congress పార్టీ గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ ఎన్నికల్లో గెలవడానికి ఏదైనా చేయండి అంటూ కార్యకర్తలకు నర్సారెడ్డి పిలుపునిచ్చారు. సర్పంచ్ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో గజ్వెల్ Congress మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి కార్యకర్తలతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కాంట్రవర్సీ కామెంట్స్ చేశారు. ఆయన మాట్లాడిన ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మనం రేపు గెలిచేందుకు నాలుగు కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడండి, మన ప్రభుత్వం ఇంకా మూడేళ్లు అధికారంలో ఉంటుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. గెలిచేందుకు ఎన్నైనా అబద్ధాలు ఆడాలని కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడటంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ వీడియో చూసిన తెలంగాణ ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆరు గ్యారెంటీలతో మోసం చేశారని, ఇప్పుడు మళ్ళీ ఎన్ని అబద్ధాలైనా ఆడేందుకు Congress నేతలు సిద్ధమవుతున్నారని ఫైర్ అవుతున్నారు తెలంగాణ ప్రజలు.
అంటే నాలుగు అబద్ధాలు ఆడమంటారు. మనం రేపు గెలిచేటందుకు నాలుగు కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడుర్రి మీరు. మన ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు అంటే నాలుగు అబద్ధాలు ఆడమంటారు. మనం రేపు గెలిచేటందుకు నాలుగు కాదు, ఆరు కాదు, ఎనిమిది అబద్ధాలు ఆడుర్రి మీరు. మన ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు.